బోళ్ళు పెట్టుబడులు పెట్టో, బోళ్ళు తాకట్లు పెట్టో, లేకపోతే లోన్లు పెట్టో, పిఎంజీ నెలకు నా ముప్పై వేలు నలభై వేలు ఈఎంఐలు పెట్టి కొంటున్నారండి. గేదెలు డబ్బు ఉండి ఎవడో కొనట్లేదండి ఈరోజు. మీరు పూర్తిగా అవగాహన తెలుసుకుని డైరీ రంగంలో రమ్మని చెప్తున్నాను మేము ఎవరన్నా. నమస్తే అండి, మన ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అని. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు ఉంటాయండి. మన దగ్గరికి మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చి ఒక నాలుగు గేదెలు ఐదు లక్షల పదివేలు తీసుకున్నారండి అన్నాలు రాఘవేంద్ర గారు. నాకు గత రెండు నెలలుగా ఇతను స్టార్ట్ చేసిన కాడి నుంచి ఏ విధంగా పెట్టాలో అన్ని సెషన్లు కూడా అడిగాడు. మనం అన్ని చెప్పడం జరిగింది. ఒకసారి అన్న మాట్లాడలేము. నమస్తే అన్న, మీ అడ్రస్ చెప్పండి,
నమస్తే, మాది తెలంగాణ డిస్టిక్ రాయపూర్ మండలం పుచ్చకాయల విలేజ్ మాది. మేము అనిల్ అన్న డైరీ ఫామ్కి వచ్చాము. నాలుగు గేదెలు తీసుకున్నాము. రెండు ఈనివి, రెండేమో సుడివి.
రేటు కూడా చెప్పండి.
రేటు నా నాలుగింటికి కలిసి లక్ష ఇది ఐదు లక్షల పది వేలకు తీసుకున్నాము.
ఐదు లక్షల పది. మనం పాలు గ్యారంటీ, రొమ్ము పోయినా మై వచ్చినా సరే అన్ని గ్యారంటీలు ఇచ్చి నేను ఇవ్వడం జరిగింది. ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనం రిటర్న్ వచ్చి ఛార్జీ మనం ఇచ్చి పెట్టుకున్నా కూడా మనం మాట్లాడడం జరిగింది. మంచిగా పిండుకుని మళ్ళీ మంచిగా రండి. ఈయన కూడా కొత్తగా డైరీ పెట్టుకోవడానికి ఈ రోజు ఎలా ఉంది ఇక్కడ చూడడానికి వచ్చాడు అన్న కూడా. సరే అన్న మంచి ఇద్దాం, మంచిగా కొనుక్కున్నారు, మంచిగా పిండుకుని మళ్ళీ రండి.
అన్న ఇక్కడ యాక్చువల్గా ఎనభై వేలకి తొంభై వేలకి గేదెలు ఉన్నాయని చెప్పి అంటున్నారు, అది నిజమేనా అన్న?
లేదు సార్, లక్ష ప నేను చెప్తున్నాను కదండి, ఈ సంవత్సరం మేము లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై చెప్పామండి.
ఓకే, ఈ సంవత్సరం ఏం తగ్గలే రేట్లు, మరి ఎనభై వేలు తొంభై వేలు అంటున్నారు అది ఎంత?
లక్ష లోపు లేదండి. ఎనభై వేలు తొంభై వేలు ఇంకా రైతుని లాక్కు రైతుని ఇక్కడికి రప్పించుకోవడానికి తప్పండి. అది ఇక్కడికి వచ్చాక తప్పక ఏం చేస్తున్నాడండి, లక్ష పదో లక్ష ఇరవై పెట్టి కొనుక్కెళ్తున్నాడు రైతు.
ఓకే ఓకే లేదు, గేదె గేదె అయితే ఎనభై తొంభై వేలు లేదని చెప్తున్నారు ఇక్కడ మొత్తం కూడా.
ఎనభై తొంభైలో గేదెలు లేవండి. లేదు
అనిల్ అని అయితే చాలా సంవత్సరాల నుంచి మనం వీడియో చేస్తున్నాము. ఎయిటీ నైంటీ థౌసండ్లో లేదంటే buffalo వాళ్ళు చెప్పినా కూడా ఇక్కడికి రప్పించుకోవడానికి అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
చెప్తాను.
అన్న స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది మన దగ్గర?
ఇప్పుడు లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయండి.
ఓకే, లక్ష రూపాయలది మనకి అందాజ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అన్న?
రోజు మీద పది లీటర్లు పిండుతుందండి.
ఐదు ఐదు లీటర్లు పిండుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే ప్రజెంట్ రాజమండ్రి దగ్గర అనిల్ అన్న డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడ ఈ ఈ సీజన్లో రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే అడుగుదాం. అన్న లక్ష రూపాయలు.
ఇది లక్ష అండి.
ఓకే, వన్ ల్యాక్ చెప్తున్నారు. ఇదే లక్ష రూపాయల గేదె.
ఇది పది రెడీగా ఉన్నాయండి.
ఇది మనకి ఐదు ఐదు లీటర్లు రెడీ ఉన్నాయా? ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయిందా కాలేదా?
డెలివరీ అయిపోయిందండి, పాలు తీసాను.
అయి పాలు తీశారు. ఓకే, డెలివరీ అయిందని చెప్తున్నారు. లక్ష రూపాయలు.
ఇది కూడా డెలివరీ అయిందండి.
ఇది కూడా లక్ష పదివేలు చెప్తున్నారు.
ఇది లక్ష పదివేలు అండి. ఇది
ఈ గేదె చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా సైజులు చూసుకోవచ్చు.
ఇవి కూడా మంచి మీడియం సైజ్ అండి.
అన్న
ఇవి లక్ష ఇరవై లక్ష ఇరవై పడితే ప పన్నెండు లీటర్లు పాలు గ్యారెంటీ ఇస్తాను.
పన్నెండు లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు రింగ్ క్వాలిటీ
ఇవి రెండు కూడా ఒక ఇరవై రోజులు టైం ఉన్నాయండి. కానీ మంచి క్వాలిటీ అండి. మెత్తన కానీ కలర్ కానీ బొర్రలు కానీ
జెడ్ బ్లాక్ కలర్లో ఉంది. రింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, చిన్న చిన్న రింగు, అన్ని రింగులు ఉన్నాయి చూసుకోవచ్చు.
అన్నీ కూడా అన్ని అన్ని రింగులండి.
అన్న ఇది కూడా మనకి ఇంకా టైం పడుతుందా ఇది డెలివరీ అవ్వడానికి?
రెండు రెండు లక్ష ఇరవై అండి, పద్నాలుగు పన్నెండు లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తామండి.
పన్నెండు లీటర్లు పాలు గ్యారంటీ. లక్ష ఎంతనా? ఇరవై లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
లక్ష ఇరవై అండి.
ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్న డెలివరీ అవ్వడానికి?
ఈ ట్వంటీ డేస్ ఉన్నాయండి.
ట్వంటీ డేస్, ఇరవై రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు అన్న.
ఇది ఒక వారం ఉందండి డెలివరీ అవడానికి.
దీని గురించి వన్ వీక్ అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇది ఎన్ని పాలు ఇస్తాను అందాజా?
ఇది ప పద్నాలుగు లీటర్లు అవుద్దండి. ఇది గేదెలు మేము చెప్పిన రేటు కదన్నా, ఒక ఐదు పదివేలు అటు ఇటు ఉంది.
పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది. ఓకే
లక్ష ఇరవైకి ఉంది, లక్ష ముప్పైకి ఉంది, లక్ష నలభైకి ఉంది. ఇదిగోండి ప్రతి గేదె కూడా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా రూమ్ మేడం అన్నది ఈ ఏడ ఉంటుందండి.
ఓకే,
ప్రతిదీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఈ రూమ్ మేడం ప్రతి దానికి కూడా రూమ్ మేడాలండి.
అవును, మధ్యలో గ్యాప్. ఓకే ఓకే
ప్రతి కూడా ఫస్ట్ నుంచి కూడా ఆ ఆ విధం లేకపోతే పాలు రావు.
ఓకే ఓకే
గేదెకి గేదెకి రొమ్ములు సమానంగా లేకపోయాం అనుకోండి పాలు రావు.
ఓకే
వంట రొమ్ములు ఉన్న ఇబ్బంది, పెండలని కొంతమంది గట్టిగా ఉన్నాయి రొమ్ములు పెండలేకపోతున్నాం అనుకుంటారు. అవి కూడా మా దగ్గర మీ ఇంటికి వెళ్ళాక కూడా గట్టిగా వచ్చినా సరే ఆపు చెప్పమని చెప్తున్నానండి నేను.
ఓకే రొమ్ములు మనకు పాలు గట్టిగా వచ్చినా కూడా మీరు అయితే రిటర్న్ తీసుకురమ్మని చెప్తున్నారు.
ఇక్కడ చూపింటున్నానండి వాళ్ళకి, చూసుకోమంటున్నాను. జుండు పాల మీద కొద్దిగా గట్టిగా ఉన్నా ఇంటికి వెళ్ళాక మనకు షేపుల్లో గట్టా ఇప్పుడు అది ఉందండి.
ఓకే, అవును
రాత్రి డెలివరీ అయిందండి అది.
అవునవును.
మేము జుండు పాలు తీసాం, మరి ఉదయాన్నే తీసాం.
ఓకే, ఇది ఓకే,
దాన్ని ఇప్పుడు రొమ్ము చూస్తే గట్టిగా వస్తుంది అనుకుంటారండి రొమ్ము, కానీ దాన్ని చాలా మెత్తగా పడిపోతాయండి రొమ్ములు.
అవునవును. ఓకే, పట్టుకొని మనం చూసుకోవాలి. ఇక్కడ రైతులు అన్నీ కూడా చూసుకోవాలి, అవగాహన ఉండాలి.
చూసుకో ప్రతి వాళ్ళకి చూపిస్తానండి. మన రొమ్ములు చూపిస్తాం, పళ్ళు చూపిస్తాం, కళ్ళు చూపిస్తాం. ఏముందంటే ఏ కన్ను ఏ డోర్కో దానికి కన్ను బాచండి, నువ్వు గుడ్డు దాన్ని ఇచ్చామంటాడు.
ఓకే,
ఎందుకంటే మనకి రిస్క్ వద్దండి.
అది కూడా మా కన్నులు కూడా చేంజ్ చేస్తారనా మామూలుగా అయితే?
ఎక్కడన్నా చిన్నది ఏముందండి, రైతుకి కన్ను చూపించకుండా అమ్మేస్తారు గుడ్డు దాన్ని, ఇబ్బంది అవుతారు. ఎందుకంటే ఇప్పుడు బోళ్ళు పెట్టుబడులు పెట్టో, బోళ్ళు తాకట్లు పెట్టో, లేకపోతే లోన్లు పెట్టో, పిఎంజీ నెలకు నా ముప్పై వేలు నలభై వేలు ఈఎంఐలు పెట్టి కొంటున్నారండి.
ఓకే.
ఏదో డబ్బు ఉండి ఎవడో కొంటలేదండి ఈరోజు. మీకు తెలియదండి, ఈ రోజుల్లో పది రూపాయలు ఉంటే వంద రూపాయలు పని చేస్తున్నాం మనమే. ఎవరు ఫోన్ డబ్బులు అన్ని డబ్బులు పెట్టి కొంటలేదండి, అంతా ఈఎంఐ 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 నడుతుందండి. అలాంటి వాళ్ళకి మంచి గేదెలు ఇచ్చామనుకోండి, ఒక ఈత తాగి సగం డబ్బులు తిన్నా మళ్ళీ ఈతకి శుభ్రంగా బాకీలు తీరుతాయండి వాళ్ళకి. రైతులకి ఏంటంటే నేను ఒకటి చెప్తాను, మీరు పూర్తిగా అవగాహన తెలుసుకుని డైరీ రంగంలో రమ్మని చెప్తున్నాను.
అన్నా
మేము ఎవరన్నా ఏం మనకు కొద్ది కొద్దిగా మనం పెడేస్తాం, ఏళ్ళు పెడేస్తున్నాం, వాళ్ళు పెడేస్తున్నాం, మన దగ్గర డబ్బు ఉంది అప్పు తెచ్చేసాం పెడేస్తున్నాం అంటే లాస్ అవుతాం. కంటిన్యూస్గా దీన్ని మనం ఉదయం ఇప్పుడు చెప్పాను చూడండి, ఆ ఫార్మర్ ఉదయం సాయంత్రం వరకు వాళ్ళ వర్కర్ ఏం చేస్తున్నాడు అన్నది ఒక డైరీ రాసాడండి అతను.
ఓకే.
ఓ తెల్లవారుజామున మూడు గంటలు లేగాలి, తెల్లవారుజామున మూడు గంటల నుంచి మనకి ఐదున్నరకి పాలు అప్పచెప్పాలి.
ఓకే.
దానాలు ఏ విధంగా పెట్టాలి, గడ్డి ఏ విధంగా పెట్టాలి, దీనికి మెడిసిన్ ఏ విధంగా, డీవార్మింగ్ ఏం చేయించాలి, నట్ల మందు ఎలా చేయించాలి, దూడకి అన్నీ కూడా నేను చూసినండి వాళ్ళ డైరీకి వెళ్ళి. అన్న ఇదన్న ప్రోగ్రెస్ ఈ విధంగా చేస్తే కానీ మాకు పని అవ్వదు, ఈ విధంగా నేను చేయించుకుంటానని చెప్పి చెప్పారండి ఆయన.
ఓకే, అవును అవును అవును.
అలా ఉంటేనే సక్సెస్ అవుతారండి రైతులు. నేను అందుకంటే కొన్ని కొత్తగా పెట్టుకున్న కొన్ని డైరీలు తిరిగి ఇక్కడ ఏ విధంగా చేస్తున్నారు మెయింటెనెన్స్ చూసుకుని రమ్మంటున్నామండి మేము.
ఓకే
అలా చూసుకొస్తాం వాళ్ళకి ఇబ్బంది ఉండదండి.
ఓకే మెయిన్ అయితే ఇక్కడ కొనుగోలు చేసే రైతులు అయితే అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక నాలుగైదు రోజులు, పది రోజులు, ఇరవై రోజులు పని చేయండి. డైరీలో పని చేసిన తర్వాత మీరు గేదెలు కొనుగోలు చేయడానికి స్టార్ట్ చేయండి. ఎందుకంటే రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేదు, లక్షలు పెడుతున్నారు కాబట్టి చూసుకోవచ్చు అన్న.
లక్షల్లో పెడుతున్నారు కదండి.
అన్నీ కూడా మనకి లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. పది లీటర్ల నుంచి మనకి ఎంతవరకు అయినా పది లీటర్లు పద్నాలుగు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు.
లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయి. పద్నాలుగు లీటర్ల వరకు.
చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, సైజులు చూసుకోండి. ఇక్కడ పాలిచ్చే డెలివరీ అయిన గేదెలు మాత్రం కంపల్సరీ రెండు మూడు రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి.
నలభై గేదెలు ఉన్నాయండి మొత్తం. నలభై గేదెల్లో పదిహేను అవి ఉన్నాయి. ప
ఓకే, మొత్తం ఫార్టీ ఫైవ్ బఫెలోస్ ఉన్నాయి. ఓకే, దాంట్లో సూడి ఉన్నాయి, పాడి ఉన్నాయి. ఓకే, రైతులు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు గ్యారంటీ అనేది ఇస్తున్నారు.
ఇస్తాం.
అన్న ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంది? ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని అంటారు చాలా మంది, అది నిజమేనా?
ఆరు గేదెలు తీసుకుంటే ఫ్రీ ఇస్తామండి. ఓన్లీ పీ పీసీలు పెట్టుకుంటే సరిపోద్దండి వాళ్ళు.
ఆరు గేదెలు. ఓకే, దారిలో పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఐదు
ఆరు గేదెలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఓకే, చూసుకోవచ్చు. చాలా మంది కూడా మొత్తం ఫ్రీ అంటారు, అది నిజమా?
అది ఏమి ఉండదండి. గేదెలు కొనుక్కున్నాకానండి, కొనుక్కున్నాక చాలా ఇలా పీక్కుంటున్నారండి. రారు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఉందండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ కాడ కూర్చుని నువ్వు గేదెలు ఈ రెండే కొనుక్కున్నావు ఇవి పెట్టుకోవాలంటున్నారు. ఎందుకు ఉన్నదంటే మనకి ఎక్కడే అండి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దాకా కూడా తీసుకెళ్ళగలదు రైతుని.
ఓకే
మన గేదెలు కొనుక్కోవడం మన ఇంటికి వస్తుందండి బండి, మన చెప్పిన ప్రకారం ఇచ్చుకోవడం అండి అంతే.
ఓకే, ట్రాన్స్పోర్ట్ అయితే మన దగ్గర అనిల్ డైరీ ఫామ్లో అయితే ఆరు గేదెలు తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పెడుతున్నారు ఎక్కడికైనా, ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా. ఓకే అన్న, కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి.
నా నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. నా contact number double nine one two one six seven five seven two.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటని చూసుకున్న తర్వాతనే.
మీరు బయలుదేరి ఎవరికన్నా గేదెలు తీసుకుంటాడు బయలుదేరే ముందు వీడియో కాల్ చేసుకుని మీకు ఇక్కడ ఉన్న గేదెలు ఉన్నాయో లేవో చూసుకుని తీసుకెళ్ళచ్చు.
ఓకే, అంత నమ్మకం మీద చెప్తున్నారు. ఇక్కడ బఫెలోస్ ఉన్నాయో లేవో చూసుకున్న తర్వాతనే రావచ్చు అని కూడా చెప్తున్నారు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఇబ్బంది అయితే ఉంటుందండి. Thank you అన్న, thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.